హాయ్ అండి, ఈరోజు సత్యనారాయణ స్వామి ప్రసాదం గురించి చెప్తానండి. సత్యనారాయణ స్వామి గురించి. ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి. చూసారంటే ఇది మనం అన్నవరం వ్రతం చేసుకుని తెచ్చుకున్న ప్రసాదం. అన్నవరం మనం అన్నవరం వెళ్తే అక్కడ వ్రతం చేసుకుని అక్కడ కంపల్సరీ ప్రసాదం నోట్లో వేసుకుని వస్తే మనకి మంచి జరుగుతుంది అంటారు. అలాగే ఆ ప్రసాదాన్ని తెచ్చి అందరికీ ఇస్తే కూడా మనకి వాళ్ళకి కూడా చాలా మంచిది. మనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా సరే మనం వెళ్ళి వ్రతం జరుగుతుందంటే ప్రసాదం అడిగైనా సరే తినాలి అంటారు. అంత మహిమన్న దేవుడు అన్నవరం సత్యనారాయణ స్వామి. ఆయన స్థల పురాణం ప్రకారం అయితే పర్వత శ్రేష్ఠుల్లో ఒకడైన మేరు పర్వతం, ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తప ఆచరించారండి. అంటే తపస్సు చేశారు. చేస్తే విష్ణువు అనుగ్రహం ఇచ్చి ఇద్దరు కొడుకుల్ని పర్వతాలుగా ఇచ్చాడంట వాళ్ళకి. అందులో ఒకడమని భద్రుడు, ఇంకొకడమని రత్నకుడు అనేసి పేర్లు పెట్టారు. భద్రుడమని విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడట. అదే రత్నకుడు అయితే, రత్నకుడు అనే ఇంకో కొడుకు ఉంటాడు కదా, ఇద్దరు కొడుకులు, అందులో రత్నకుడు అని విష్ణు గురించి తపమాచరించి, ఆయన కూడా విష్ణు గురించి తపమాచరించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి కొండ కింద ఉంటాడంట. రత్నగిరి కొండ ఆయన పేరు మీద ఉంది. అక్కడే సత్యనారాయణ స్వామి వెలిసాడండి. దీన్నే రత్నాచలం అని కూడా అంటారు, రత్న పర్వతం అని కూడా అంటారు సత్యనారాయణ స్వామి దీన్ని. అక్కడ చాలా మంచిదండి. వ్రతం చేసుకుని మనం ప్రసాదం నోట్లో వేసుకుంటే చాలా మంచిది. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే మనం ప్రసాదం అడిగి వేసుకుంటే మనకి మంచి జరుగుతుంది, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అన్నవరం ప్రసాదం నేను అక్కడి నుంచి తెచ్చాను. ఇది కొండ మీద వ్రతం చేసుకుంటేనే కాకుండా, కొండ మీదే కాకుండా కింద కూడా దొరుకుతుందండి. మనకి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం వైజాగ్ నుంచి వస్తున్నప్పుడైతే, వైజాగ్ టు అన్నవరం వస్తున్నప్పుడైతే మనకి రైట్ సైడ్లో ఉంటుందండి. రైట్ సైడ్లో ఒక ఇది ఉంటుంది, సత్యనారాయణ ప్రసాదం అమ్మే ఇది అక్కడ దొరుకుతుంది. అలాగే మనకి మన హైదరాబాద్ నుంచి కానీ లేదా విజయవాడ, రాజమండ్రి అటు నుంచి వెళ్ళి వైజాగ్ వెళ్తున్నా లేదా అన్నవరం వెళ్తున్నా మనకు అది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది ప్రసాదం అమ్మేది. కాబట్టి కిందే దొరుకుతుంది, మనం ఈ ప్రసాదం కొనుక్కోవచ్చు. ఇది వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు అండి. చాలా మహిమన్న దేవుడు కదా అన్నవరం సత్యనారాయణ స్వామి. కాబట్టి ఇలా తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం తినచ్చు. అలాగే చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఇస్తే మనకి మంచిది, వాళ్ళకి మంచి జరుగుతుంది. కాబట్టి ఇదిగో ఇలా మేము కొని తెచ్చామండి. చాలా మహిమన్న దేవుడు ఈయన. Thank you very much అండి. బాయ్.